ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పార్టీపరంగా రిజర్వేషన్లు వద్దు, చట్టపరంగానే కావాలి అంటున్నారు ఎంపీ R. Krishnaiah. పార్టీపరంగా ఇస్తే రాష్ట్రంలో యుద్ధం జరుగుతుంది అన్నారు. బీసీ రిజర్వేషన్లు తగ్గిస్తామంటే చూస్తూ ఊరుకోబోమన్న ఆయన న్యాయపరంగా వెళ్ళకపోతే తడాఖా చూపిస్తామన్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
బీసీలకు చట్టపరంగా 42% ఇటు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఇందిరా పార్క్ దగ్గర నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఎంపీ R. Krishnaiah sir, చెప్పండి, రేపు కేబినెట్లో ఇటు బీసీలకు రిజర్వేషన్కి సంబంధించి చర్చించే అవకాశం ఉంది. ఒకవేళ పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తే మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
మేము ఆల్రెడీ గతంలో అనేక సార్లు చెప్పాం, పార్టీ పరంగా వద్దు, ఏది ఇచ్చినా చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలని చెప్పాం. ఇప్పుడు ఇచ్చినటువంటి జీవో రాజ్యాంగబద్ధత ఉంది. రాజ్యాంగంలోని 243 D6 ప్రకారము జీవో ఇష్యూ చేశారు. ఆ జీవో ప్రకారం రిజర్వేషన్లు ఉన్నాయి. అసెంబ్లీలో చట్టం చేశారు. పబ్లిక్ ఇచ్చినటువంటి ఎన్నుకున్నటువంటి శాసనసభ ఏకగ్రీవంగా అన్ని పార్టీల మద్దతుతోటి చట్టం చేశారు. క్యాబినెట్ డిసిషన్ తీసుకుంది. ఇక న్యాయపరమైన అవరోధాలు లేకుండా వాళ్ళు తప్ప పెద్ద ఎత్తున న్యాయపరమైన అవరోధాలు రాకుండా డెడికేటెడ్ కమిషన్ వేసి జనాభా లెక్కలు తీశారు. రెండవది ఇంకొకటి, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మండల్ కమిషన్ అప్పుడు అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు జనాభా లెక్కలుంటే పెంచుకోవచ్చు అని చెప్పింది. కాబట్టి న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరమైన ఏ అవరోధాలు లేవు. ఏదో సుప్రీంకోర్టు కోర్టుల కేసు ఉండగా ఒకవైపు హైకోర్టులో కేసు ఉంది, 60 మంది పిటిషన్లు ఉన్నాయి. ఎవరి వాదన వినకుండా ఒక స్టే ఇచ్చింది. కానీ ఎట్ ఏ టైం అందరు వాదనలు విని తప్పనిసరిగా కేసు గెలుస్తుంది.
అంటే ఇప్పటికే ప్రభుత్వం చూసుకుని మాత్రం పార్టీ పరంగా ఇటు ఎలక్షన్లకు వెళ్లేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది.
పార్టీ పరంగా ఇస్తే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుంది. ఏం తమాషా ఉందా? బీసీలు అంటే లెక్కలేని తనమా? ఏ విధంగా రాజ్యాంగ వ్యవస్థలన్నీ బీసీలను చిన్న చూపు చూస్తుంటే ఎట్టుకుంటాం? అరే లెక్కలు లేనటువంటి అగ్రకులాలకు 10% ఇచ్చినావు, సర్వే లేదు, కమిషన్ లేవు, లెక్కలు లేవు. ఇట్లా ఒక వాళ్ళు 7-8% ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఉన్నారు. జనాభా 10 ఉన్నా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. వాళ్ళకి 10% ఇస్తావు. మా లెక్కలు ఉన్నాయి, ఎలిజిబుల్ ఉన్నారు, రిజర్వేషన్ల సిద్ధాంతానికి లోబడి ఉన్నాము. మాకే విధంగా నువ్వు తక్కువ 57% జనాభా ఉంటే 42 ఇచ్చావు. ఇంకా దాన్ని కూడా తగ్గించి 20%కి ఇస్తా అంటే ఊరుకుంటావా? తడాకా చూపెడతాం, ఒక్కొక్కరు ఊళ్ళకి రాకడ కాదు, రాష్ట్రంలో యుద్ధం జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను.
అంటే ఇప్పటికే ఎన్నికలు ఆలస్యం అవుతున్నాయి. ఈసారికి మాత్రం ఇటు పార్టీ పరంగా వెళ్ళాలని మాత్రం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించినట్టు.
అది తప్పించుకునే ఉపాయం.
ఆ మహారాష్ట్రలో ఇట్లాంటి వివాదం వస్తే 4 ఏళ్ళు వాయిదా పడ్డాయి, కర్ణాటకలో 4 ఏళ్ళు వాయిదా పడ్డాయి, అదేవిధంగా మా మధ్యప్రదేశ్లో వాయిదా 3 ఏళ్ళు పడ్డాయి. ప్రతి రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్లో, ఒరిస్సాలో ఇట్లాంటి వివాదాలు, న్యాయపరమైన వివాదాలు వచ్చినప్పుడు వాయిదాలు 7, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు వాయిదా పడ్డాయి. మనైతే 1 year అయింది, ఏం కుప్పలు అటకపోతున్నాయా? ఈ రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు మా పేద కులాలకు వాటా ఇచ్చే ఉద్యమం ఇది. కాబట్టి కోర్టు తీర్పు రాని, ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. ఎన్ని రోజులైతే ఇంకో నెల అయితే జడ్జిమెంట్ వస్తుంది. అందరి వాదనలు తప్పనిసరి గెలుస్తామని చెప్పంగా కూడా మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం.
అంటే రేపు ఒకవేళ క్యాబినెట్లో పార్టీ పరంగా వెళ్ళేందుకు నిర్ణయం తీసుకుంటే రేపు మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఆ తీర్పు రావాలని కోరుతున్నాం. తీర్పు వచ్చినాక స్పందిస్తా తప్పనిసరి. ఒక మాట చెప్పిన, పోతే ఎన్నికలకు చట్ట ప్రకారం పోవాలి, రాజ్యాంగబద్ధంగా నిర్వహించాలి. 42 మేము పార్టీ పరంగా ఒప్పుకోం. పార్టీ పరంగా ఇస్తే చాలా వివాదాలు వస్తాయి.
చట్టబద్ధంగా మాకు రిజర్వేషన్ కల్పించాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇవ్వాలని మాత్రం ఎంపీ R. Krishnaiah అంటున్నారు. కెమెరా పర్సన్ ఎస్ ప్రసాద్తో శ్రీధర్, TV9 Hyderabad.